అందరికీ నమస్కారం. నేను మీ Sandeep Srungarapati. కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వం అంతా ఒక చోట కూడుకుంది. కూడుకొని వీళ్ళని వీళ్ళే పొగిడేసుకుంటారు, వీళ్ళకి వీళ్ళే గొప్పలు చెప్పుకుంటారు, మంచి ప్రభుత్వాన్ని వీళ్ళే చెప్పుకుంటారు. పవన్ కళ్యాణ్ గారు అయితే ఇంకొక అడుగు ముందుకేసి రాష్ట్రంలో మహిళలకి భద్రత బాగుంది అని చెప్తాడు. రాష్ట్ర ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు, రాష్ట్రంలో మహిళల భద్రత ఏ విధంగా ఉందని చెప్పి చాలా నిశ్చితంగా గమనిస్తానే ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఈ కూటమి ప్రభుత్వం 15-20 సంవత్సరాలు అధికారంలో ఉంటుంది, ఈ కూటమి ప్రభుత్వం ఐక్యతను ఎవరు చెడగొట్టలేరు, మేమందరం కలిసి ఈ కూటమి ఐక్యతను కాపాడుకుంటాము అని చెప్పి తను చెప్పడం జరిగింది.
15 తక్కువలో తక్కువ మేము మాట్లాడుకుంది 15 నుంచి 20 ఏళ్ళు ఉండాలి. ఎందుకు అనుకున్నామంటే ఆంధ్రప్రదేశ్ వికసిత్ ఆంధ్రప్రదేశ్గా ఉండాలి, వికసిత్ భారత్లో భాగంగా ఉండాలి అంటే ఈ ఐక్యత చెడగొట్టే పరిస్థితుల్లో నేను లేను, ఎవరు కూడా లేము. అలాగే
ఇది కూటమి ప్రభుత్వం కాదు, ఇది కుటుంబ ప్రభుత్వం. ఈ రెండు కుటుంబాలు బాగుండే దానికోసం, ఈ రెండు కుటుంబాలు ఆర్థికంగా బాగా డెవలప్ అయ్యే దానికోసం, ఈ రెండు కుటుంబాలు రాష్ట్రాన్ని దోచుకొని దాచుకొని పంచుకునే దానికోసం, ఈ రెండు కుటుంబాల స్వార్థం కోసం రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలని చూస్తూ ఉన్నారు. వీళ్ళ కోసం జెండాలు పట్టుకొని మోసిన వాళ్ళని, వీళ్ళ కోసం కేసులు పెట్టించుకున్న వాళ్ళని కూడా వీళ్ళ స్వార్థం కోసం, ఈ రెండు కుటుంబాల స్వార్థం కోసం ఈ రాష్ట్రాన్ని బలి చేయాలని చెప్పి వీళ్ళు గట్టిగా సంకల్పించారు. అందుకనే వీళ్ళ ఐక్యతను దెబ్బతీయటం ఎవరి వల్ల కాదు అని చెప్పి వీళ్ళు భ్రమపడతా ఉన్నారు. ఈ రెండు కుటుంబాలు చక్కగా అందరికీ పదవులు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రానికి డిప్యూటీ సీఎం, చాలా ముఖ్యమైన శాఖలకు ఆయన మంత్రి. వాళ్ళ అన్నయ్య నాగబాబు గారు ఎమ్మెల్సీ, వాళ్ళ పెద్దన్నయ్య చిరంజీవి గారికి కూడా దాదాపుగా లైన్ క్లియర్ అయింది. అంటే ఎక్కడో చోట రాజ్యసభ సభ్యుడిగానో గవర్నర్ గానో ఎక్కడో చోట లైన్ క్లియర్ అయినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. ఇంకా చంద్రబాబు గారి కుటుంబానికి వస్తే చంద్రబాబు గారు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు, వాళ్ళ అబ్బాయి లోకేష్ గారు చాలా ముఖ్యమైనటువంటి శాఖలకు మంత్రి, లోకేష్ గారి మామగారు చంద్రబాబు గారి వియ్యంకుడు బాలకృష్ణ గారు ఎమ్మెల్యే, బాలకృష్ణ గారి అల్లుడు లోకేష్ గారి తోడల్లుడు ఎంపీ, పురంధేశ్వరి గారు బీజేపీ అధ్యక్షురాలు ఎంపీ. ఈ రెండు కుటుంబాలు వీళ్ళ స్వార్థం కోసం, ఈ రెండు కుటుంబాలు పదవులు అనుభవించే దానికోసం, ఈ రెండు కుటుంబాలు దోచుకొని దాచుకొని పంచుకునే దానికోసం వీళ్ళ ఐక్యతను ఎవ్వరు చెడగొట్టలేడు.
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ చాలా రెస్పాన్సిబిలిటీగా ఉండవలసినటువంటి వ్యక్తి, బాధ్యతాయుతంగా వ్యవహరించవలసినటువంటి వ్యక్తి, తోలు తీస్తాను, తొక్కు తీస్తాను, నార తీస్తాను, మక్కిలు ఎరగొడతాను. ఎవరు మక్కిలు ఎరగొడతావు? ఎవరు తోలు తీస్తావు? నువ్వు కన్న బిడ్డలుంటే వాళ్ళ తోలు తీసుకో, లేకపోతే నీ దగ్గర ఎవడైనా శంషాగిరి చేస్తుంటే వాళ్ళ తోలు తీసుకో. ఎవరు తోలు తీస్తావు? అంటే మీరు తోలు తీస్తుంటే, మీరు తొక్కు తీస్తుంటే అసలు ఈ రాష్ట్రంలో చట్టాలు ఎందుకని అడుగుతా ఉన్నాను. ఒక బాధ్యతాయుతంగా వ్యవహరించవలసినటువంటి మీరు ప్రజలను మీరు భయపెడతా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని, ప్రజలను భయపెట్టాలని చూస్తా ఉన్నారు. నేను ఒకటి ఇక్కడ స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. మీరు అధికారంలోకి వచ్చి సంవత్సరం అయ్యి అవ్వకతాలకే ప్రజలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు రోడ్ల మీదకి పొరలబడొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక భరోసానిస్తా ఉన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానిస్తా ఉన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారికి మేము తోడుగా ఉన్నామని చెప్పి గుంపులు గుంపులుగా వస్తా ఉన్నారంటే, మీరు అక్రమంగా కేసులు పెట్టినప్పటికీ, మీరు బెదిరిస్తున్నప్పటికీ, భయపెడుతున్నప్పటికీ, మీరు ఎన్ని అరాచకాలు సృష్టించి, మీరు ఎంత దారుణాలు చేస్తున్నప్పటికీ, భౌతికంగా దాడులు చేస్తున్నప్పటికీ, మానసికంగా ఇబ్బందులు పెడుతున్నప్పటికీ, ఇంకా బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా ఉంటా ఉన్నారంటే వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ గుండెలు బెదిరే గుండెలు కాదు అని చెప్పి స్పష్టం చేయదలుచుకున్నాను. మీ తాటాకు చప్పుళ్ళకు భయపడే వాళ్ళు కాదు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అని చెప్తా ఉన్నాను. మీ ఉడతూపులకు భయపడే వాళ్ళు కాదు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అని చెప్తా ఉన్నాను. అంటే మీరు బెదిరిస్తా ఉన్నారు, భయపెడతా ఉన్నారు. మీరు ఎన్ని కేసులు పెట్టినా, మీరు ఎన్ని అరాచకాలు సృష్టించినా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపును ఆపలేరని చెప్పి ఇప్పటికే అర్థమవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించేటువంటి అభిమానులు అధికారం కోసమో స్వలాభం కోసమో కాదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉంటారని చెప్పి మీరు తెలుసుకోవాలి. మీరు ఇట్లా భయపెట్టాలని చూస్తే పవన్ కళ్యాణ్ గారు ఎవడు భయపడ్డు ఇక్కడ. మీరు బెదిరించాలని చూస్తే పవన్ కళ్యాణ్ గారు ఎవడు బెదరడు ఇక్కడ. అది మీరు స్పష్టంగా తెలుసుకోవాలని చెప్పి, అది తెలుసుకొని మీరు రాష్ట్రానికి మేలు చేయాలే తప్ప మీరు ఎవరినో బెదిరించాలని చెప్పి మీరు ప్రయత్నం చేస్తే మీ బెదిరింపులకి ఎవడు బెదరడు, ఎవడు దడవడని చెప్పి నేను స్పష్టం చేయదలుచుకున్నాను. Thank you.